ముంబైలో ఆటో నడుపుతూ నెలకు 5 నుండి 8 లక్షలు సంపాదిస్తున్నాడు. ముంబై కదా, ఆ మాత్రం ఉంటుందిలే అనకండి భయ్య. ఎంత ముంబై అయితే మాత్రం అంత సంపాదిస్తారా? ఈ వీడియో చేయడానికి నేను కనీసం 2-3 సార్లు క్రాస్ చెక్ చేసుకుని మరీ ఈ వీడియో చేస్తున్నాను, నిజమేనా ఇలా సంపాదించొచ్చా అని. ఈ ఆటో డ్రైవర్ ఏమైనా కొత్తగా యాప్లు ఏమైనా సాఫ్ట్వేర్లు కనిపెట్టాడా, లేకపోతే ఎంబీఏ చేసి ఆటో నడపడంలో కొత్త కొత్త టెక్నిక్స్ ఏమైనా కనిపెట్టాడా అని అనుకున్నా. అదేం కాదు, జస్ట్ ఆటో నడుపుతాడు అంతే. ఏమైనా సైడ్ బిజినెస్లు లేదా దోకమల్క దందాలు ఏమైనా చేస్తాడేమో అనుకున్నా. అదేం లేదు భయ్యా, జస్ట్ ఆటో తీసుకెళ్లి రోడ్డు మీద అలా పెట్టి గాల్లోకి అలా చూస్తూ నుంచొని అక్కడే ఉంటాడు. ఆటో నడుపుతావు అన్నావు కదా అంటే అదే ఆటోనే నడుపుతాడు. జస్ట్ ఆటోని తీసుకెళ్లి ముంబైలో ఉన్న అమెరికన్ కాన్సులేట్ దగ్గర బయట రోడ్డు మీద అలా పార్క్ చేసి పెడతాడు అంతే. ఆ అమెరికన్ కాన్సులేట్ దగ్గరికి చాలా మంది అమెరికాకి వెళ్ళడానికి వీసాల కోసం వస్తుంటారు. అలాగే వీసా కోసం లెన్స్ కార్ట్ కంపెనీకి చెందిన ప్రోడక్ట్ లీడర్ అయిన రాహుల్ రూపాని అనే ఆయన కూడా ముంబై అమెరికన్ కాన్సులేట్ దగ్గరికి వచ్చాడు. వీసా అప్లై చేయడానికి లోపలికి వెళ్ళాలి అంటే లోపలికి బ్యాగ్ ఎలో చేయరు అమెరికన్ కాన్సులేట్ వాళ్ళు. అక్కడికి దగ్గరలో లాకర్లు ఏర్పాటు చేయడానికి అక్కడ అమెరికన్ కాన్సులేట్ ఎవరికి పర్మిషన్ ఇవ్వలేదు. రోడ్డు మీద ఏమైనా ఉంటాయేమో చూశాడు, ఇక్కడ కూడా ఏం లేదు. దగ్గరలో మాత్రం అన్ని పార్క్ చేసిన కార్లు కనిపించాయి. కానీ అక్కడికి దగ్గరలో ఒక ఆటో వ్యక్తిని చూశాడు. భయ్యా, నా బ్యాగ్ ఇక్కడ పెట్టుకుంటావా, నేను ఒక గంటలో ఆ పై ఫ్లోర్ లో ఉన్న వీసా అమెరికన్ కాన్సులేట్కి వెళ్ళి వస్తా అని చెప్పేసి చెప్పాడు. సరే 1000 రూపాయలు ఖర్చు అవుద్ది అని యూపీఐ స్కానర్ ఇచ్చాడు. రాహుల్ రూపాని బిత్తరపోయాడు. సర్లే ఇప్పుడు ఏం చేయలేని పరిస్థితి కాబట్టి సర్లే అని చెప్పాలి అతనికి స్కాన్ చేసి వెళ్ళిపోయాడు. కాసేపు ఆగిన తర్వాత రాహుల్ రూపాని ఆటో దగ్గరకు వచ్చి చూశాడు. ఆటో నిండా ఫైల్స్ బ్యాగులు ఉన్నాయి. ఇందులో నా బ్యాగ్ ఎక్కడా అని అడిగితే ఆ ఆటో అతను రాహుల్ రూపాని బ్యాగ్ తీసి ఇచ్చాడు. అప్పుడు అర్థమైంది, ఆటో డ్రైవర్ ఒక వ్యక్తి నుండి 1000 రూపాయలు ఈ విధంగా సంపాదిస్తున్నాడు. ఇక కడుపులో ఉబ్బసం ఆపుకోలేక రాహుల్ రూపాని ఆటో డ్రైవర్ తో ఇలా అన్నాడు, రోజుకి ఎంత సంపాదిస్తుంటారు, నీ దగ్గరికి ఎంతమంది వస్తారు అని చెప్పేసి అడిగాడు. ఆ ఆటో డ్రైవర్ రోజుకు 30 నుండి 40 మంది వస్తారని చెప్పాడు. అంటే వాళ్ళందరి దగ్గర ఇలాగే చార్జ్ చేస్తావా అని అడిగాడు. అవును అని చెప్పాడు. రోజుకు 30 మంది 1000 రూపాయలు చొప్పున నెలకి 25 రోజులు వేసుకున్నా నెలకి 7,50,000 సంపాదిస్తున్నావు అంటూ దీని మమ్మీ ఎడ్యుకేషన్ అనుకుంటా అక్కడ నుండి వెళ్ళిపోయి లింక్డ్ఇన్ లో పోస్ట్ పెట్టాడు. ఏదో లైట్ గా కొద్ది కొద్దిగా అక్కడక్కడ మీకు కూడా ఆటో కొనుక్కుని అక్కడ పార్క్ చేద్దాం అనుకుంటున్నారు కదా, ఈ విషయం తెలిసిపోయింది కాబట్టి ఇప్పటికల్లా అక్కడికి చాలా మంది గుంపులు గుంపులు చేరిపోయి కార్పొరేట్ దందాలు కూడా వచ్చేసి ఉంటాయి. ఇప్పుడు ఆ ఆటో అతనికి రాహుల్ రూపాన్ని హెల్ప్ చేశాడా లేక నష్టాన్ని కలిగించాడా? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.